పులివర్తి నాని అధికారంలో లేకుండానే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సహాయ సహకారాలు అందించడం జరిగింది. అందులో భాగంగా తిరుపతి రూరల్ మండలం ఓటేరు పంచాయతీకి విచ్చేసినప్పుడు ఓటేరు పంచాయతీని దత్తత తీసుకుని అభివృద్ధి దిశగా తీసుకువెళ్తారని హామీ ఇవ్వడం జరిగిందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, తిరుపతి జిల్లా ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ అధ్యక్షులు ఎం సూర్యకిరణ్ తెలియజేశారు.
చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని, పులివర్తి నాని సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గతంలో కూడా బీజేపీతో పొత్తులో భాగంగా ఉన్నామని, ముస్లిం మైనార్టీలకు ఎక్కడా అన్యాయం జరగలేదని, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ వారికి అండగా ఉంటుందని తెలియజేసిన ఓటేరి గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు ఇస్మాయిల్, బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని తెలియజేసిన ఓటేరు 8వ వార్డు తెలుగుదేశం పార్టీ సభ్యులు డి మధు పులివర్తి నానిని గెలిపించుకుని చంద్రగిరి అభివృద్ధి దిశగా వెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేసిన ఆంధ్రప్రదేశ్ నక్కల కాలనీ అధ్యక్షులు ఎన్ వేలు మురుగన్ అనంతరం ఓటేరి పంచాయతీ గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వి గురవయ్య, రజకుల కాలనీ మాజీ వార్డు సభ్యులు జె సుమన్, తెలుగుదేశం పార్టీ మాజీ single window directors SC ST Tirupati మండల కార్యదర్శి Challa Rangaiah, D Mohan Kumar, Telugu Desam party senior నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పులివర్తి నాని గారు ఎన్నో ప్రజాసేవలు చేస్తూ ఎన్నో దౌర్జన్యాలు ఎదుర్కొని తెలుగుదేశం కార్యకర్తల్ని అనువాడు ప్రతి చోట ఆయన కాపాడుకుంటూ వస్తూ మన ఈ మధ్యన జరిగినటువంటి బైక్ దహనం చర్యలో కూడా ఆ తెలుగుదేశం కార్యకర్త కొత్త వెహికల్ని ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఆయన సొంత డబ్బులతో ఎన్నో చోట్ల నీటి సమస్యను పరిష్కరించడానికి బోర్లు వేసి ఎన్నో ప్రజాసేవలు చేస్తున్నారు ఆయన. అలాంటి ఆయనకి మనమందరం కూడా తోడై రానున్న ఎన్నికల్లో ఆయన్ని అఖండ మెజారిటీతో గెలిపించుకొని మన చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాలని, అందుకు తగిన అవకాశం కూడా మనం నానిగారికి ఇచ్చి ఆయన సేవలు మరింత మనం ఉపయోగించుకొని ఆయన ద్వారా మన చంద్రగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచి నిన్న జరిగినటువంటి నారా లోకేష్ యువగళంలో కూడా మన చంద్రగిరిలో వస్త్ర మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా పెట్టాలని ఆయన ఈ చేనేత కార్మికులకు ఒక భరోసా ఇచ్చారు. అలాగే IT హబ్గా మారుస్తానని కూడా చెప్పారు. అలాగే ఎన్నో కంపెనీలు కూడా తీసుకొస్తామని ఆయన సభాముఖంగా తెలియజేశారు. ఇవన్నీ నెరవాలంటే ఆయన మన చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఆయన గెలిపించుకోవాల్సిందిగా ఎంతైనా మనకు అవసరం ఉంది. ఇలాంటి సమయంలో అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి అఖండ మెజారిటీతో సైకిల్ మీద గుర్తు మీద ఓటు వేసి నాని గారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఎంపీగా మన దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా అందరిని కూడా వేడుకుంటున్నాను. సమస్యలని పరిష్కరించవలసిందిగా నాని గారిని కోరగా ప్రభుత్వం ఏర్పరిచిన మరుక్షణం తిరుపతి ఓటేరును కూడా దత్తత తీసుకున్నారని చెప్పారు. తీసుకుని ఆయన ఓటేరును అభివృద్ధి పరుస్తానని మాట ఇచ్చారు. కాబట్టి అలాంటి మంచి నాయకుడిని మనం అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఆయన గెలిపించుకోవాల్సిందిగా అందరిని కూడా వేడుకుంటున్నాను. కాబట్టి వచ్చే మే 13న అందరూ కూడా ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా అందరూ కూడా ఓటు వేయించి సైకిల్ గుర్తు మీద అఖండ మెజార్టీతో పులివర్తి నాని గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే పులివర్తి నాని గారు సతీమణి కూడా వైసీపీ దాడులలో గాయపడిన కూడా ఆవిడ అలక్ష్యం చేయకుండా ఆమె చేయూత పెట్టుకుని ఆమె నడుస్తూ నడవలేక ఆయన ఎన్నో ప్రజా కార్యక్రమాలు పాల్గొని ఎన్నో సభలు నిర్వహించి, అలాగే వారి తనయుడు వినిల్ కూడా యువరక్తంతో పొంగే వినిల్ కూడా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాల్లో సామాజిక కార్యక్రమాలను పాల్గొని యువతనంతటిని కూడా ఉత్తేజపరుస్తూ రానున్న ఎన్నికల్లో తన తండ్రి గారు పులివర్తి నాని గారిని గెలిపించవలసిందిగా ప్రతి ఒక్క యువకుడిని ఆయన అభ్యర్థిస్తూ ఎన్నో గ్రామాల్లో అహర్నిశలు రాత్రి అనక పగలనక ఆయన శ్రమపడి నియోజకవర్గం మొత్తం కూడా ఆయన తిరగడం జరిగింది. కాబట్టి ఇలా కుటుంబం కుటుంబం ఈరోజు ప్రజల మధ్యన ఉన్నారు గత 2 నెలలుగా. వీళ్ళందరినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి సైకిల్ గుర్తుకి 2వ నంబర్ బ్యాలెట్లో నానిగారి పేరు ఉంటుంది, సైకిల్ గుర్తు, ఆ గుర్తు మీద ఓటు వేసి ఆయన గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓటేరు గ్రామ ప్రజలకి మా మనస్పూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఇప్పుడు జరగబోయేటటువంటి మే నెల 13వ తేదీ సార్వత్రిక ఎన్నికల్లో మన అభ్యర్థిగా పులివర్తి నాని గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన సింబల్ రెండో వరుసలో సైకిల్ ఉంటుంది. సైకిల్కి ప్రతి ఒక్కరూ ఓట్ చేసి నాని గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తూ, మైనారిటీలను మభ్యపెట్టే విధంగా
వైసీపీ ప్రభుత్వం
బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి మైనారిటీలను ఇబ్బంది పెడతారనే దుష్ప్రచారాన్ని చేస్తున్నారు. కానీ అలాంటివి ఏం లేదు. ఇంతకు ముందు కూడా తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీతో చాలాసార్లు ఎలక్షన్ జరిగింది.
అలయన్స్
అప్పుడు కూడా మైనారిటీలని చాలా వరకు కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా ఎవరు ఏం భయపడాల్సిన పని లేదని ప్రతి సభలోనూ చంద్రబాబు గారు మేము ముస్లింలు పక్షపాతులమే కానీ ముస్లింలను ఏ రోజు ఇంతవరకు ఇబ్బంది పెట్టలేదు, ఇక మీదట కూడా మేము ఇబ్బంది పెట్టే ప్రసక్తి లేదని చెప్పి ప్రతి ఒక్కరూ హామీ ఇస్తున్నారు. కాబట్టి ముస్లిం సోదరులు ఎవరు కూడా దాని గురించి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరు మ్యాక్సిమం అందరూ దుష్ప్రచారాన్ని అయితే నమ్మడం లేదు. అయినా ఒకటి అర నమ్మేవాళ్ళు కూడా దాన్ని దృఢంగా నమ్మి సైకిల్ గుర్తుకు ఓటేసి మన పులివర్తి నాని గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
ఓటేరు ప్రజలకు విజ్ఞప్తి, రానున్న ఎన్నికలకు ఓటేరు ప్రజలు మంచి మెజారిటీతో నాణ్యాన్ని సైకిల్ గుర్తుపైన ఓటేసి గెలిపించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ,
సైకిల్ వచ్చేసి
100% నాని అన్న ఈ ఓటేరుని బీసీలు ఎక్కువ, మైనారిటీలు, ఎస్టీలు, ఎస్సీలు అన్ని కులాలకి ఈ ఓటేరుని దత్తత తీసుకొని అభివృద్ధి చేయడానికి ఆయన హామీ ఇచ్చినందువలన ఓటేరు వన్ సైడ్ ఓటింగ్ 100% జరుగుతుంది తెలుగుదేశం పక్క. 80% 4600 ఓట్లకు గాను 80% తెలుగుదేశంకి పోల్ అవుతాయని, వన్ సైడు యూత్ కానీ, పెద్దలు కానీ, మహిళలు కానీ ఈ సూపర్ 6 దీన్ని బాగా జనాలు అభివృద్ధి పదంలో తీసుకురావాలనేసి కోరుకుంటూ మరీ మరీ అఖండ బీసీలు వెన్నంటి ఉంటారని, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు వెన్నంటి ఉండి అఖండ మెజారిటీతో మే 13వ తారీఖు జరగబోయే రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ.
అఖండ మెజార్టీతో జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ నాయుడు, లోకేష్ బాబు.
మనం ఓటేరి పంచాయతీ ప్రజలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలందరికీ నమస్కారము. చంద్రగిరి నియోజకవర్గము ఓటేరి పంచాయతీలో ఉండే ట్రైబల్స్ మరియు ఎస్టీ బీసీ కులాలందరికీ నమస్కరించి కోరుకునేమనగా, మనకు తెలుగుదేశం పార్టీలో పులివర్తి నాని గారు మన కోసం వచ్చి ఉన్నారు. ఈసారైనా అఖండ మెజార్టీతో గెలిపించుకుంటే మనం ఒక మంచి బాటసారిగా ఒక వ్యక్తిని మన పక్కన తీసుకోగల ఒక అవకాశం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం గుర్తుగా రెండో నంబర్ వార్డులో రెండో నంబర్ వరుసలో సైకిల్ గుర్తుంటుంది. రెండు సైకిల్ గుర్తుకి 2 సార్లు ఓటేయాల్సి వస్తున్నది. అదేవిధంగా ట్రైబల్స్ అందరికీ కోరుకునేమంట, ఎటువంటి పరిస్థితిలో ఎవరు చూసి భయపడకుండా మన ఓట్లు మనమే వేసుకోవటానికి, దొంగ ఓట్లు పడకుండా కాపాడుకునే అవకాశం కూడా మనకాడే ఉంది. మన ఓటేరి పంచాయతీ ప్రభుత్వం కానీ మన చంద్రగిరి నియోజకవర్గం అందరికీ కోరుకునేమనగా, దొంగ ఓట్లు పడకుండా కాపాడుకోవాలా, మన హక్కును మనం నిలుచుకొని అది మెజారిటీతో పులివర్ధనాన్ని తెచ్చుకుంటే మన ఓటేరిని దత్తుగా తీసుకొని అభివృద్ధి చేసుకోగలిగే అవకాశం 100కు 100 పాలు ఉంది.
ఓట్లన్నీ పోలేదు కొత్తగా.
మనకి దగ్గర ఉండే వ్యక్తి మాత్రమే కాకుండా మన కోసం కష్టపడి ఇప్పటికే ఏ పదవి లేకుండా పోయినా కూడా పులివర్తి నాని గారు ఎన్నో కార్యక్రమాలు కలిసి ఆయన వల్ల సహాయము, ఎట్లాంటి ఆదాయం లేకుండా పోయినా సహాయం చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. అలాంటి వ్యక్తిని కూడా మనం గెలిపించుకుంటే మనం ఒక ఓటేరి పంచాయతీ ముందుకు నడిపించే అవకాశం 100కు 100 పాలు ఉంది. అదేవిధంగా పైన మన తెలుగుదేశం కూడా వచ్చి చేసుకోవాలా.
ఇలాంటి కార్యక్రమాన్ని అందరూ ట్రైబల్స్ కానీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ కానీ అందరూ కలిసి ఏకదారి మీద నడిచి మన ఓటు హక్కున మనం రాజ్యాంగ ప్రకారం కల్పించిన ఈ ఒక్క ఓటు హక్కున మన ఓటు మన చక్రంగా కాపాడుకుంటే మన బ్రతుక్కి ఒక మంచి బాటసారథిగా ఉంటుంది.
చంద్రగిరి అభివృద్ధి
దయవుంచి చంద్రగిరి నియోజకవర్గం ఓటేరి గ్రామం మన పంచాయతీలో ఉండే 2000 చిల్లర ఓట్లు కూడా 4600 ఓట్లు కూడా మన ఓటుని మనమే వేసుకొని.
4600. జై వినీల్ గారు, జై నానిగారి నాయకత్వంలో
జై వినీల్ గారు.
వర్ధిల్లాలి.
చంద్రగిరి. నానిగారి నాయకత్వం, నానిగారి నాయకత్వం, నానిగారి నాయకత్వం. చంద్రగిరి అభివృద్ధి కోసం నానిగారిని గెలిపించుకుందాం.